సో Congress గెలిస్తేనే మంచి జరిగిద్ది అంటారు ఇప్పుడైతే ప్రస్తుతానికి ఉన్న సిచ్యువేషన్లో, అంటే బై ఎలక్షన్ వరకు.
ప్రస్తుత తరుణంలో మళ్ళీ అన్ని ఎలక్షన్ గురించి మాట్లాడకూడదు. ప్రస్తుత తరుణంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. నవీన్ యాదవ్ గారిని గెలిపించుకుంటే అద్భుతంగా మనం ఆ జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు.
అంటే ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ వచ్చిందంటే కూడా పై అధికారంలో కూడా మనకు కాంగ్రెస్ ఉంది కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి ఎటువంటి పనులు చేయరంటారా?
చేయరని కాదండి, ఇప్పుడు సామాన్యంగా ప్రతి నియోజకవర్గానికి ఇచ్చిన నిధులే మనకి ఇస్తారు. ఇప్పుడు మనము ఒక ఇలాంటి సందర్భం, ఇలాంటి కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే, కాంగ్రెస్ పార్టీకి అండగా మనం నిలబడగలిగితే ఇంకా ఎక్కువ నిధులు ఇచ్చి డబల్ డబల్ పని చేసుకునే అవకాశం ఉంటుంది.
ఓకే.
మీకు చిన్నపిల్లలు కాబట్టి మీకు అర్థం కాదు, నేను చెప్తున్నా. ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మన ఇష్టానుసారంగా మనకున్న కష్టాలన్నీ చెప్పుకొని మనం అభివృద్ధి చేసుకోవాలంటే మనం అధికారంలో ఉన్న పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అది ఆలోచించాలి ఫస్ట్. ఇప్పుడు ఏ పార్టీయో బీజేపీ గెలిచినా ఇంకోటి గెలిచినా ఒక ఎమ్మెల్యే సీట్ పెరగడం తప్ప అభివృద్ధి కార్యక్రమాలు కొంచెం వెనకబడుతుంది. తర్వాత ఇప్పుడున్న తరుణంలో సిఎన్ రెడ్డి గారు కానీ ఇలాంటి కుర్రోళ్ళు టీము ఎక్కువగా అండగా ఉంది నవీన్ యాదవ్కి. ఖచ్చితంగా ఏ అవసరం వచ్చినా ఆ లీడర్స్కి వెంటబడి మనం పనిచేసుకునే అవకాశం ఉంది. ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి నవీన్ యాదవ్ గెలవడం బెటర్.